ఈరోజు ఉదయాన్నే నిలువునా విరిగిపడ్డ సుంకిశాల గోడ ఓ పత్రికలో హైదరాబాద్ నగరానికి మంచినీళ్లు తీసుకుని రావటం కోసం కృష్ణానది డెడ్ స్టోరేజ్ నుంచి కూడా నీళ్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా నాగార్జున సాగర్ దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టు సంబంధించి కడుతున్నటువంటి ఈ ప్రాజెక్టులో నిలువునా ఇరిగిపడ్డ సుంకిశాల కూడా దీనికి సంబంధించి చాలా ప్రమాదం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం కట్టిస్తూ ఉందని అర్థం వచ్చేటట్టుగా వారు చాలా స్పష్టంగా ఒక కథని అల్లి వండి వార్చారు వండి వార్చారు దీంట్లో. సరే, సంతోషం. మేము ఇంతకాలం మీరు గొప్పగా చెప్పుకునేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకే మీ ఏంటి క్వాలిటీ లేనటువంటి పనులు పరిమితం అయ్యి అయ్యాయేమో, మిగతా బాగానే ఉన్నాయలే అనుకున్నాం. ఈ దెబ్బతో కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లే కాదు, మీరు కృష్ణానదిని కూడా వదిలిపెట్టలేదనేది దీని ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉంది. గోదావరిలో కట్టే వాటిని గోదావరి ఒక్కదాన్నే ఖతం చేశారనుకున్నాం. ఇప్పుడు కృష్ణానదిని కూడా వదిలిపెట్టలేదు అనేది అంటే మీరు ఈ రాష్ట్రంలో దేన్ని వదిలిపెట్టలే. ఈ సుంకిశాల ప్రాజెక్టు జూలై రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆనాడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అలియాస్ మీ హయాంలో పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాడు అగ్రిమెంట్ చేసి రిజర్వాయర్ సైడ్ సైడ్ వాల్ని జూలై రెండు వేల ఇరవై మూడు టన్నెల్ సైడ్ వరకు పూర్తి చేశారు. అంటే వాళ్ళ కూలింది వారు కట్టించినటువంటి వాలే.
సాగర్లో నీళ్ళు వచ్చాయట, నీళ్ళు వచ్చినాయి కాబట్టి కూలింది. సాగర్లో నీళ్లు రాకపోతే ఏమొస్తుందండి? సాగర్ కట్టిందే నీళ్ల కోసం. ఆ నీళ్లలోంచే కదా పంప్ హౌస్ కట్టి నీళ్లు తెచ్చుకుందామని, డ్రింకింగ్ వాటర్ తెచ్చుకుందామని. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునే కదా మీరు డిజైన్ చేసి కట్టాల్సింది. అంటే మీ డిజైన్లు ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయో దీని ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ కట్టడాలు, మీ డిజైన్లు, మీ ఎగ్జిక్యూషను, మీ పాలన ఏ రకంగా ఉన్నాయో స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏదో మీ పేపర్లో సుంకిశాల గోడ నిట్ట నిలువునా కూలింది, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇవ ఇట్లా కట్టి ఇట్లా కూల్చారు అని చెప్పడం కోసం, ఏదో ప్రయత్నం చేయటం కోసం ఈ దీంట్లో వార్త వండి వార్చారు. కానీ ఇది మేము కట్టింది కాదు, కట్టించింది కాదు, మా హయాంలో మొదలుపెట్టింది కాదు. తవర పుణ్యమే ఇది కూడా. ఆ గోదావరి మేడిగడ్డ పాపంతో పాటు ఈ పాపం కూడా మీదే. రాష్ట్ర ప్రజల సొమ్ముని, ధనాన్ని ఏ రకంగా నష్టపోయేటట్టు చేశారో వీటిని చూస్తూ ఉంటే అర్థమవుతాం. ఇంకా మీరు మొదలుపెట్టించినటువంటి మిగతా ప్రాజెక్టుల పరిస్థితి ఎట్లా ఉన్నాయో భవిష్యత్తులో వాటి సంగతి కూడా ఎట్లా ఉంటుందో తేలుతుంది. ఇంకా చాలా గొప్పగా ఒళ్ళు గగురు పొడిచే వీడియో కోసం క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఈ కూలిపోయే గోడలను కట్టించి దాన్ని ఇంకా మళ్ళీ గొప్పగా మార్కెటింగ్ చేస్తూ కూలిపోయేదాన్ని ఎవరి మీదనో బురద జల్లటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శాంక్షన్ చేసింది రెండు వేల ఇరవై ఒకటి నాడు, మొదలుపెట్టింది రెండు వేల ఇరవై రెండు నాడు, సైడ్ వాల్స్ కంప్లీట్ చేసింది రెండు వేల ఇరవై ఇరవై మూడు జూలై ఇరవై మూడుకి. పీరియడ్ మొత్తం మీదేనే. దయచేసి ఇంకా నేను ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు సృష్టించి మీ తప్పిదాలని, మీరు చేసిన పాపాలను ఎవరి మీదనో రుద్ది దానికి ఇంకెవరినో వేరే రకమైనటువంటి వ్యక్తులుగా చిత్రీకరించడానికి మీరు చేసే ప్రయత్నం ఈ డేట్స్తో సహా నేను చెప్పాను. వీటి ద్వారా పూర్తిగా అవగతం అవుతూ ఉంది. ఇది రెండో అంశం. ఈ సుంకిశాల పైన ఇటువంటి నిర్ణయాలు, పనులు చేయటమే కాకుండా ఏదో పత్రిక చేతిలో ఉందని, సోషల్ మీడియా చేతిలో ఉందని, ఓ టీవీ ఛానల్ చేతిలో ఉందని ఆనాడు సంపాదించిన అక్రమ డబ్బంతా పెట్టి వీటన్నింటిని పెంచి పోషిస్తూ ఇటువంటి తప్పుడు కథనాలు రాసి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రయత్నం చేస్తే, అంటే ఎవరి మీదనో తప్పుడు, ఇది ఎవరిదో పాపం అన్నట్టుగా తప్పుడు కథనాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు ఇప్పటికే బుద్ధి చాలా గట్టిగా బుద్ధి చెప్పారు. ఇక భవిష్యత్తులో మిమ్మల్ని లెగవని ఎక్కువ. దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటూ మీ తప్పుడు ప్రచారాల్ని మేము చాలా తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం.